స్వాగతం అండి అందరికీ. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు చాపాడు మండలం చాపాడు టౌన్లో నక్కలదిన్నె వెదురూరుకు పోయే రోడ్డులో అక్కడ చుట్టుపక్కలంతా కూడా హై స్కూల్ వచ్చిందండి పెద్దదిగా. దాని పక్కనే degree college, government boys hostel, school ఇవన్నీ బాగా అభివృద్ధి చెందిన రోడ్డు అండి ఇది. మరి ఈ రోడ్డులో ప్లాట్లు వేసినారండి. మరి అక్కడ కొత్తగా ఒక మస్జిద్ కూడా నిర్మాణం జరిగింది. ఆ ప్లాట్లలోనే ఒక కొత్తగా ఇండ్లు కూడా నిర్మాణం జరిగిందండి. మరి ఆ వెంచర్లో ప్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఈ రోడ్డు కూడా బాగా ఫుల్గా డెవలప్ అవుతుందండి రోడ్డు ఇది. నక్కల దిన్నె వెదురూరుకు పోయే రోడ్డు అండి ఇది. మరి అలాగే కమలాపురం కూడా వెళ్తుంది ఈ రోడ్డు అని చెప్తున్నారు. చూసారా, పెద్ద రోడ్డు అండి, మంచి వెడల్పు గల రోడ్డు ఇది. ఈ రోడ్డులో స్ట్రైట్గా అలాగే వెళ్తే మనము దాని చుట్టుపక్కలంతా కూడా హై స్కూల్ వచ్చిందండి. మరి అలాగే డిగ్రీ కాలేజ్ కూడా వచ్చింది. ఇది చూసారా, తహసీల్దార్ మండల ఆఫీస్ అండి ఇది. దీని పక్కనే ఉందండి వెంచరు. మరి దాని పక్కనే గవర్నమెంట్ హాస్టల్ కూడా ఉందండి ఒకటి, స్కూల్ పిల్లలది. మరి ఈ వెంచర్లో ఒక ప్లాటు సేల్కి వచ్చిందండి. సెంటు ధర వచ్చేసి మేము విచారిస్తే అక్కడంతా కూడా సెంటు ధర 2.5 లక్ష 3 లక్షలు చెబుతున్నారండి. మరి వీళ్ళు అర్జెంట్ సేల్ అంటున్నారండి. మరి ఇదేనండి కొత్తగా పడిన మస్జిద్ అండి, ఇబ్రాహీం మస్జిద్ దీని పేరు. మరి వీళ్ళు వచ్చేసి అర్జెంటుగా సేల్ చేయండి అని చెప్పారండి. ఇక్కడ ఇండ్లు కూడా కొత్తగా నిర్మించినారండి. వీళ్ళు వచ్చేసి సెంటు ధర 2 లక్షలు చెబుతున్నారండి. 1,85,000 ఫైనల్ అండి. ఇది వచ్చేసి పాలకేంద్రం అండి. ఇది ప్రస్తుతం అయితే ఇది మూతపడిపోయింది పాలకేంద్రము. దీని ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే ఉందండి ప్లాటు. మరి సెంటు ధర 2 లక్షలు చెబుతున్నారండి కస్టమరు. ఫైనల్ రేట్ వచ్చేసి 1,85,000కి ఇస్తారండి. దానికంటే ఒక్క రూపాయి కూడా తక్కువ తగ్గదండి. కావలసిన వాళ్ళు మాకు ఫోన్ చేయండి. మరి అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా చాపాడు కానీ, మైదుకూరు కానీ, కడప కానీ, ప్రొద్దుటూరులో కానీ అమ్మాలనుకుంటున్నారా లేదా మీరు కొనాలనుకుంటున్నారా, మరి మమ్మల్ని సంప్రదించండి. మేము మీకు మంచి ధరకు అమ్మించడం కానీ లేదా కొనిచ్చడం కానీ చేస్తామండి. మరి మరిన్ని ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ZIARY PROPERTIES వారిని ఫాలో అయిపోండి ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో, మరియు అలాగే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా.